గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం తీసేయడంతో పాపం గిరిజనులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువ. మారుమూల ప్రాంతాల్లో వాళ్ళు కొండలు గుట్టలు అటు ఇటు తిరుక్కుంటూ వాళ్ళకి సరైన చదువు ఉద్యోగ చదువుకోవాలన్నా వాళ్ళకు విద్యా అవకాశాలు ఎక్కువ లేకుండా ఇబ్బందులు పడుతున్న వారు కూడా ఇప్పుడు ప్లేన్ ప్రాంతంలో ఉన్నటువంటి మిగతా స్టూడెంట్స్ తోటి వారు పోరాడడం అంటే చాలా కష్టమైన పని. అదేవిధంగా ఇప్పుడు నేను ఏమంటున్నానంటే ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆయా ప్రాంతాలలో వాళ్ళు ఏవైతే సంక్షేమ పథకాలు మనం పెట్టదలుచుకున్నామో వయబిలిటీని నేను చూడమంటున్నా. నాకు తెలిసి డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం వరకు ఉన్నటువంటి అన్ని స్కీమ్లన్నీ వైండప్ అయి ఉన్నాయి. Viability is the most important thing మనం చూడాల్సింది. ఎందుకంటే అక్కడ మనం స్కీములు పెడతా ఉన్నాం, సరే ఇచ్చేది గిరిజనులకే, పేదవాళ్ళకే, కానీ దానివల్ల ఆ కుటుంబం బాగుపడుతుందా? అదేవిధంగా కుటుంబంతో పాటు వాళ్ళు చేసే ప్రొడక్ట్స్ అక్కడ మనం లోకల్గా మనం ఏమైనా డిస్పోజ్ చేయగలుగుతున్నామా, లేకపోతే ఏదైనా ఎక్స్పోర్ట్ చేయాలనుకుంటే మనం ఎక్స్పోర్ట్ చేసే ఫెసిలిటీస్ ఉన్నాయా? ఇవన్నీ అంశాలను కనుక మనం తీసుకోగలిగితే ఆ ప్రాజెక్ట్ వయబిలిటీ ఒక సాధికారకత ఉంటుంది. అదేవిధంగా మనం నిజంగా కూడా గిరిజనులకు న్యాయం చేసినట్టు అవుతాం. వాళ్ళకి మనం ఆటో ఇస్తాం, చివరికి ఏమవుద్ది, ఆటో రాగానే వాళ్ళని కౌన్సిలింగ్ చేసి ప్రతి నెల ఆయన కరెక్ట్గా ఈఎంఐ కడుతున్నాడా లేదా అని చూడడం, లేకపోతే ఆయన డబ్బులు వస్తున్నాయి కదని చెప్పేసి తాగుడు వ్యసనం అయ్యి చివరికి ఆయన కుటుంబానికే భారం అయిపోతా ఉన్నాడు. ఎందుకంటే ఇంతకుముందు ఆయనకు డబ్బు వచ్చేది కాదు, ఇప్పుడు ఏంటంటే జేబు నిండా డబ్బులు కనిపించగానే దాన్ని ఆ డబ్బును మిస్యూజ్ చేసి చివరికి మొత్తం కుటుంబాన్నే రోడ్డు బారిన పడేస్తూ ఉన్నాడు. అదేవిధంగా మన తమ్ముడు అనిల్ గారు చెప్పినట్టుగా గ్రామాలలో ఇప్పుడు కొత్తగా గిరిజన ప్రాంతాల్లో ఐదు వందల జనాభా ఉన్న పాపులేషన్కి ఒక గ్రామ పంచాయతీ చేయడం జరిగింది. నేను ఒకటే చెప్తాను, అక్కడ వాళ్ళకి తాగునీటి వెసులుబాటు లేకపోవడం చాలా ఇబ్బందికరమైన విషయం. అక్కడ నిజంగా కూడా ప్రతి ఒక్క గ్రామంలో ఒక మినరల్ వాటర్ ప్లాంట్, ఆర్ఓ ప్లాంట్ని కనుక మనం పెట్టగలిగితే రెగ్యులర్గా మనం మానిటర్ చేసుకుంటూ ప్రాజెక్ట్ అక్కడ వయబుల్గా ఉందా లేదా అని చూసుకుంటా ఉంటే ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కడు ఇప్పుడు ఏంటంటే మినరల్ వాటర్ అనేది ఫ్యాషన్ అయిపోయింది, ప్రతి ఒక్కరు మినరల్ వాటర్ తాగుదామని అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి ఈ ప్రాజెక్ట్ పెట్టి మనం నెలకో రెండు నెలకో రివ్యూ చేసుకుంటూ ఆయన ఐదు రూపాయలకు ఒక క్యాన్ పెడతా ఉంటాడు. ఆయనకు బెనిఫిట్ ఉంటుంది, వాళ్ళ కుటుంబం బాగుపడుతుంది, మొత్తం గ్రామానికి వాళ్ళు తాగు నీరు అందించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మేము ఎలక్షన్లో పోతా ఉంటే సార్ మాకు ఒక మినరల్ వాటర్ ప్లాంట్ ఇవ్వండి సార్ మీరు అని చెప్పేసి అని చెప్పేసి ఎమ్మెల్యేల మీద వారు కొంచెం ఫోర్స్ ఒత్తిడి తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇదే కనుక మనం గ్రామ పంచాయతీల్లో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీకి మినిమం ఒక మినరల్ వాటర్ ప్లాంట్ కనుక ఇవ్వ ఇవ్వదలిచితే వాళ్ళు ఎట్లాగో ఐదు రూపాయలకు ఒక క్యాన్ వాడు వాళ్ళు అమ్ముకుంటా ఉంటారు. మెయింటెనెన్స్ కూడా వెళ్తుంది. ఏదైనా చిన్న చిన్న సమస్యలు వచ్చి మినరల్ వాటర్ ప్లాంట్ ఏదైనా ఇబ్బందులు అయినా కూడా ఆయన ఆ పరికరాన్ని రీప్లేస్ చేసుకోగలుగుతాడు. అదేవిధంగా మనం ప్లాస్టిక్ భూతాన్ని మనం అందరం నిర్మూలిద్దాం. Let us all ban plastic. అదేవిధంగా ఇక్కడ మనకున్నటువంటి ఈ ట్రైకార్లో ఉన్నటువంటి అనేక స్కీములలో ఏదో పేపర్ ప్లేట్లతో కానీ లేకపోతే ఏదైనా జూట్ తోటి ఇవన్నింటినీ బ్యాగులు కానీ దానికి ఉన్నటువంటి ఏదైనా చిన్న చిన్న కప్స్ ఇవన్నీ మనం తయారు చేసే చిన్న చిన్న ఇండస్ట్రీస్ని కనుక ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో మనం కనుక డెవలప్ చేయగలిగితే ప్లాస్టిక్ ని మనం నిర్మించ నిర్మించిన వాళ్ళు అయిపోతాం. ఎందుకంటే ఇప్పుడు ప్లాస్టిక్ పెనుభూతం అనేది మనల్ని కమ్మేస్తుంది. ఇంకా కొన్ని సంవత్సరాలు, ఇంకో యాభై సంవత్సరాల తర్వాత ప్లాస్టికే కనిపిస్తుంది, జనాలు హ్యూమన్ బీయింగ్ కనిపించరు. ఇది ఒక గొప్ప అవకాశం. మనం ఇది ప్రతి ఒక్క అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కనుక ఒక ప్లాస్టిక్ నిర్మూలన నిర్మూలన చేయగలిగినటువంటి ఏదో మన పేపర్ ఇండస్ట్రీ కానీ లేదా జూట్ తో తయారు చేయబడినటువంటి అనేక పరికరాలు, మన గ్లాస్ కావచ్చు లేకపోతే పేపర్ ప్లేట్లు కావచ్చు, ఏదున్నా కూడా ప్లాస్టిక్ ని నిర్మూలించి మనం కనుక ఒక మంచి సందేశం కనుక మనం ఈ ప్రభుత్వం ఇవ్వగలిగితే చాలా గొప్పగా ఉంటుంది. అదేవిధంగా ఏది చేయాలన్నా డబ్బే డబ్బు. డబ్బు కావాలంటే ఇక్కడ మన మాజీ కేంద్ర మంత్రి వాళ్ళు బలరాం నాయక్ గారు ఉన్నారు. వారి వారిని అదేవిధంగా బెల్లయ్య నాయక్ గారు కూడా ఏం తక్కువ కాదు. అనునిత్యం వారు మన ఆదివాసీ జాతీయ ఉపాధ్యక్షులుగా ఉన్నప్పుడు అనేక గ్రామాలు వాళ్ళు తిరిగారు. కాబట్టి వారిద్దరి నైపుణ్యంతో వాక్చాతుర్యంతో ఎక్కడికి వెళ్ళినా కూడా మీ వెంట మేము వస్తాం. ముఖ్యంగా మనం ఇక్కడ మనం ధనం కనుక మనం ఏదైనా ట్రెజరీ కనుక మనం పెట్టు తెచ్చుకోగలిగితే మన ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రతి నియోజకవర్గాల్లో అలాగే గిరిజన ప్రాంతాలు అట్లీస్ట్ మనం డెవలప్ చేసుకున్న వాళ్ళు అవుతాం. అందుకే ఇదే విధంగా సబ్సిడీ సబ్సిడీ ఇప్పుడు మనం కేవలం మగవాళ్ళకైతే ముప్పై శాతం, మహిళలకు నలభై శాతం నలభై శాతం అవుతుంది. కాబట్టి మగవాళ్లకు జెంట్స్ కి నలభై శాతం పెట్టి అదేవిధంగా యాభై శాతం మహిళలకు పెడితే బాగుంటుంది అనేది ఒక చిన్న ప్రతిపాదన చేసుకుంటూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మన గౌరవ చైర్మన్ గారికి అలాగే మన ఎంపీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మేము ఢిల్లీ వస్తే వారం కాదు పదిహేను రోజులు ఉంటాం. మాకు మాత్రం ఫండ్స్ కావాలి, మాకు ఫండ్సే ముఖ్యం, మిగతా ఏది కాన్స్టిట్యూన్సీలో ఇంపార్టెంట్ కాదు. అందుకనే నేను గౌరవ మన ఎంపీ గారికి చెప్తా ఉన్నా, మీతో పాటే ఉంటాం, మీరు ఎక్కడికి పిలిచినా మేము వస్తాం, మాకు మాత్రం నిధులు సమకూర్చగలరని చెప్తూ ముగిస్తున్నా. Thank you.